శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి తాపీ సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాదగిరిగుట్టలో శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఇందులో భాగంగా అధ్యక్షులు నాగపూరి శ్రీను మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కార్మికుని జీవిత బీమాను మరియు కార్మికుడు పనిచేయుచున్నప్పుడు ఏదైనా అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగినా కూడా వారికి ఆర్థిక సహాయం అందజేస్తారని, తన వంతు సాయం కూడా చేస్తారని ఈ సందర్భంగా తెలిపారు. అధ్యక్షులు నాగపూరి శ్రీను, ఉపాధ్యక్షులు బండారి మల్లేష్, ప్రధాన కార్యదర్శి పబ్బాల రాజు, కోశాధికారి పబ్బాల నరసింహ, సలహాదారులు దొమ్మాట సంజీవ ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట సిఐ రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. అందులో భాగంగా సిఐ రమేష్ మాట్లాడుతూ అందరూ సంఘంలో కలిసిమెలిసి ఉండాలని, గొడవలు చేసుకోవద్దని, మా సహకారం కూడా ఉంటుందని తెలిపారు.
ఐకమత్యంతో ఉండాలి. ఏ సమస్యలు రాకుండా, ఏ సమస్యలు వచ్చినా కూడా ఒక మంచిగా స- పరస్పరం సహకరించుకుంటూ ఒక వివాదాలు లేకుండా పోయే క్రమంలో ఆ, ఉండాలని కోరుకుంటున్నా. మీకు మా సైడ్ నుంచి ఎప్పుడు కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఏదైనా కూడా అందరం కూడా చట్టానికి అతిథ అతిథులుగా ఎవరు ఉండకూడదు, చట్టానికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది అందరూ కూడా. ఆ, ఇది మీ తాపీ మేస్త్రి సంఘంలో ఇక్కడ ఈ దాంట్లో ఇలా స్వాతంత్ర దినోత్సవం ఇక్కడ ఎగరేసుకుని రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మిగతా అన్ని చోట్ల ఒక రకంగా ఉంటుంది. మీరు ఏంటంటే కష్టాన్ని నమ్ముకొని పనిచేసేవాళ్ళు, మీ కష్టాన్ని నమ్ముకొని ఇప్పుడు ఉంటారు కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే ఎటువంటి వివాదాలు ఒప్పుకుంటే అన్ని కూడా పరిష్కరించుకుందాం, సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుందాం. దానికి మా సైడ్ నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఎటువంటి, ఎందుకంటే ఇప్పుడు యాదగిరిగుట్ట అంటే ఒక పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ఎప్పుడు ఒక ఉన్నా కూడా ఒక దైవభక్తి పరంగా ఈ రకంగానే ఉండాలి తప్ప వేరే ఇష్యూ ఎటువంటి ఇష్యూస్ ఉండకూడదు అని చెప్పేసి కోరుకుంటాం. ఆ, మనం అదే దిశగా మనం దాన్ని ముందుకు తీసుకెళ్దాం. Okay, thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.